యాభై రోజుల కాంగ్రెస్ పాలనపై తెలంగాణ ప్రజలు ఆనందంగా ఉన్నారన్నారు ఢిల్లీలో రాష్ట్ర ప్రత్యేక ప్రతినిధి మల్లు రవి. ప్రజాపాలన జరుగుతోందన్న అభిప్రాయం అన్ని వర్గాల్లో వ్యక్తమవుతోందన్నారు.
యాభై రోజుల పరిపాలనని తెలంగాణలో ప్రజలందరూ కూడా గోల్డెన్ రూల్ లాగా ప్రజలు భావిస్తున్న దానికి ముఖ్య కారణం మొట్టమొదటిది తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగి ప్రజా పరిపాలన జరుగుతున్నట్టుగా ప్రజల్లో ఆ అభిప్రాయం అన్ని స్థాయిల్లో వ్యక్తపరుస్తుంది. దాని తరువాత ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఉచిత బస్ ప్రయాణం, ఇంకోటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు, ఇది అమలైంది. తక్కినవి కూడా వంద రోజుల్లో చేస్తారని చేస్తారనే నమ్మకంతో ప్రజలు ఉన్నారు.